తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఉమ్మడి విజయనగరం జిల్లాలో చేపట్టిన శంఖారావం ప్రభావం ఎంత? పార్టీ కేడర్లో జోష్ నింపిందా? ఆశావాహులకు లైన్ క్లియర్ చేసిందా? ఏళ్ల తరబడి జెండా మోసిన నాయకులకు కార్యకర్తలకు ఏమాత్రం భరోసా ఇచ్చింది? Was story.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
రాష్ట్రంలో అరాచక పాలన అంతమొందించడమే లక్ష్యంగా యువనేత నారా లోకేష్ చేపట్టిన తొలి విడత శంఖారావం యాత్ర విజయనగరం ఉమ్మడి జిల్లాల్లో ఉన్న పార్టీ కేడర్లో నూతన ఉత్సాహాన్ని నింపింది. ఈ నెల పదకొండవ తేదీన ఇచ్చాపురం నుంచి ప్రారంభమైన యాత్ర జిల్లాలోకి అడుగుపెట్టే నాటి నుండి అన్ని నియోజకవర్గాల కేడర్లో నెలకొన్న నిస్తేజం స్థానంలో నమ్మకాన్ని కలిగించింది. ప్రతిరోజు మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో శంఖారావం సభల్లో పాల్గొన్న యువనేత పార్టీ కేడర్కు దిశానిర్దేశం చేస్తూ నేనున్నాను అనే భరోసాను కల్పించారనే చెప్పాలి. రాబోయే ఎన్నికలకు పార్టీ కేడర్ను సంసిద్ధం చేయడంతో పాటు బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకురావడంపై ఈ శంఖారావాన్ని శతశాతం లోకేష్ వినియోగించుకున్నారనే చెప్పాలి. ఈ యాత్రలో జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అంతకుముందు ఇరు పార్టీల అధిష్టానాలు కలిసినా క్షేత్రస్థాయిలో నాయకులు, కార్యకర్తల మధ్య అపోహలు ఉండేవి. ఈ శంఖారావంతో తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులను సమన్వయం చేస్తూ నాయకులకు కూడా సమ ప్రాధాన్యం కల్పిస్తూ శంఖారావాన్ని పూరించారు నారా లోకేష్. ఆయా నియోజకవర్గాల్లో అధికార పార్టీ శాసనసభ్యులు చేసిన అవినీతి, అక్రమాలపై ఆధారాలతో సహా తూర్పారబడుతూ లోకేష్ చేసిన ప్రసంగాలకు పెద్ద ఎత్తున స్పందన లభించింది. పనిచేసే కార్యకర్తలకు కొండంత అండగా పార్టీ ఎప్పుడు నిలుస్తుందని ఆయన కుండబద్దలు కొట్టారు. మరో రెండు నెలల్లో రాబోయే ప్రజాప్రభుత్వంలో పార్టీ క్యాడర్ను వేధించినా ఏ ఒక్కరిని వదిలేది లేదని, ప్రతి ఒక్కరి పేరు రెడ్ బుక్లో నమోదు చేసామని ఆయన హెచ్చరించారు. కార్యకర్తలు, పార్టీ నాయకులు చుట్టూ తన చుట్టూ కాకుండా ప్రజల చుట్టూ తిరగాలని, అటువంటి వారిని తానే వెతుక్కుంటూ వస్తానని చెప్పి ఎన్నికలకు సన్నద్ధం చేశారు నారా లోకేష్.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
మా జోలికి రావద్దు, మేము ఎవరిని వదిలిపెట్టాం. మా పసుపు సైన్యం జన సైనికులు ఒక్కసారి ఇట్లా చేస్తే మీ సీటు కూడా మర్చే బాధ్యత మేము తీసుకుంటాం. జగన్ మీ బ్యాచ్ కి boom boom president medal, Andhra gold కావాలి. కానీ మాకు ఆ పసుపు జెండా చూస్తేనే నూతన ఉత్సాహం. ఈ సభాముఖంగా జగన్కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, మా జోలికి రావద్దు. పొరపాటున వస్తే నీ సీటు మర్చిపెట్టి నీకు సీటు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎలా చేస్తామో చూపించాలా ఆయనకు ఒకసారి. ఇదిగో బా జగన్, రెడీనా? సీటు మడత పెడదానికి రెడీనా? వదులుతామా ఈ జగన్ని? ఐదు సంవత్సరాలుగా మన పైన అన్ని రకాలైన కేసులు పెట్టారు. నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టారు. ఇరవై రెండు కేసులు పెట్టారు. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది. కానీ ఆనాడే చెప్పా జగన్కి, నేను తగ్గేదే లేదు. బాబు గారిని యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు. కానీ బాబు గారు ఏనాడు భయపడలేదు. బయటకు వచ్చి ఒకే ఒక మాట చెప్పారు, my dear Jagan, భయం మా భయడేయటంలో లేదు, నువ్వు పెట్టే చిల్లర కేసులకి మేము భయపడతామా అని. అయితే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారు. ఏ వై వైకాపా కార్యకర్తలు చట్టాన్ని చుట్టంగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర బుక్లో ఉంది. ఈ ఎర్ర బుక్లో ఉంది. మన అధికారులకు వచ్చిన వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. అధికారులు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటున్నాను. ఈ పుస్తకం ఎందుకు పెట్టుకున్నానంటే, కొంతమంది అధికారులు చట్టాన్ని ఉల్లంఘించిన వారు రేపు కొంతమంది నాయకులను పట్టుకుని మళ్ళీ వస్తారు పోస్టింగ్లకి. అది జరగకుండా చూసుకునే దానికి ఈ పుస్తకం పెట్టా.
ఈ పుస్తకం చూస్తే వైకాపా నాయకులకు ఉచ్చబడుతుందండి, ఉచ్చబడుతుంది. నిన్నగాక మొన్న కోర్టుకెళ్ళి లోకేష్ ప్రతి గ్రామానికి వెళ్ళి ఎర్రబుక్ చూపిస్తున్నాడు, మీరు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయండి, లోకేష్ని మేము అరెస్ట్ చేయాలని కోరుతున్నారు. ఈ సభాముఖంగా చెప్తున్న వైకాపా నాయకులకి, ఇక్కడనే ఉన్నా, నెల్లి మరలనే ఉన్నా, రా దమ్ము ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేయి. నేనేనాడు తప్పు చేయలేదు, నీతి నిజాయితీగా నేను బతికాను. రెండున్నర సంవత్సరాలు నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు పదిహేను వందల ఫైల్స్ క్లియర్ చేశా.
ఎన్నికల ప్రక్రియలో రాష్ట్రం అంతా కూడా జరుగుతుంది. సీట్లు సర్దుబాటులోకి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో తోటి వెళ్ళడం జరుగుతుంది. అలాగే అందరూ కూడా కూర్చొని గెలుపు గుర్రాలు ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారో అన్న దాని మీద ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు కూర్చొని డిస్కస్ చేసి మంచి నాయకుల్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థులుగా ఈరోజు పెట్టడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అయితే మా విజయనగరం పాత జిల్లా తొమ్మిది నియోజకవర్గాలు, అలాగే కొత్త జిల్లా నుంచి వచ్చే రెండు నియోజకవర్గాలు మనకు రాజ్యం కానీ హెచ్ఆర్లు కానీ ఇలాగే ఇవన్నీ కూడా చాలా చక్కగా అందరినీ కూడా సమన్వయం చేసుకొని ఈరోజు నాయకులందరూ కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జనసేన క్యాడర్ అయితే మాత్రం మీద నాయకులు కొంతమంది కలుస్తారు, కింద కలరేమని అనుకున్నారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా ప్రతి వార్డులోని ప్రతి విలేజ్లో కూడా ఇరు పార్టీలు కూడా ప్రజల కోసం మేము ఉన్నామని చెప్పేసి కలిసి పనిచేసే ప్రక్రియలోని ఈరోజు ముందుకెళ్ళడం చాలా ఆనందంగా ఉంది. మంచి అభ్యర్థులనే మనకి ఈరోజు ఎన్నికలకి పంపించడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
ఇదిలా ఉండగా శంఖారావం ఇరు పార్టీల కార్యకర్తల్లో జోష్ నింపిన ఆశావాహులు అభ్యర్థుల్లో ఉన్న శంకను మాత్రం తొలగించకపోవడంతో అభ్యర్థుల్లో ఆందోళన కొనసాగిస్తూనే ఉత్కంఠను రేగిస్తున్న అనడంలో అతిశయోక్తి లేదు.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా.